తాళ్లరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం గ్రామంలో కొలువై ఉన్న గ్రామ దేవత శ్రీ ముత్యాలమ్మ తల్లి అమ్మవారి ఆలయం ఆషాఢమాస శోభతో కలకల్లాడింది. శ్రీ ముత్యాలమ్మ తల్లి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆషాఢమాసం సందర్భంగా అమ్మవారికి పూజలు నిర్వహించి వివిధ రకాల స్వీట్లు, పళ్ళు, పలహారాలు, చలివిడి పానకం వంటి ఆషాఢం సారెను అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా కనకాలపేట కోలాట బృందం వారిచే నిర్వహించిన కోలాట ప్రదర్శన అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారి పసుపు కుంకుమలను సారెను భక్తులకు అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, స్థానిక నాయకులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఈ లోపల మీరు నిలబడండి.
ముత్యాలమ్మ దేవత ముత్యాలమ్మ తల్లికి, ముత్యాలమ్మ తల్లికి, ముత్యాలమ్మ తల్లికి.
నేను ఒకసారి తీసుకోండి.
ముత్యాలమ్మ తల్లికి, ముత్యాలమ్మ తల్లికి.
ఓకే.
Ready ready. Okay, మీకు ఒకసారి వీడియో తీస్తాను. సార్ ఇలా చూడండి సార్. ఓకే.
హరే శ్రీనివాస, నా పేరు అనాథ శ్రీనివాస అండి. పోయిన మార్చి 10వ తారీఖుని వీళ్ళందరికీ కోలాటం చెప్పడం స్టార్ట్ చేయడం జరిగిందండి. ఒక 4 నెలల్లో చాలా బాగా నేర్చుకున్నారు వీళ్ళు. నేను దాదాపుగా 60 కిలోమీటర్ల నుంచి వచ్చి నేర్పడం జరిగింది. కానీ ఫస్ట్ టైము మన ముత్యాలమ్మ తల్లి మహత్యం అంటే ఇక్కడే స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేయడం మీటింగ్ కూడా ఇక్కడే ఇదే ప్లేస్లో చేసుకున్నానండి. మీటింగ్ ఇక్కడే మీట్ అయ్యారు. కానీ ఆవిడ మహత్యం ఒక 4 నెలల్లోనే కోలాటం పూర్తయింది. వీళ్ళని ఇంకా మెరుగ్గా మెరుగుపరిచి మీ అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ వినాయక చవితిలో పరిచయం చేస్తానండి. హరే శ్రీనివాస.
మన గ్రామదేవత ముత్యాలమ్మ తల్లికి ఆషాఢ మాసం మహాదినం పురస్కరించుకుని గ్రామ ఆడపడుచులు అందరి పూర్తి సహాయ సహకారాలతో మన గ్రామ పెద్దలు, ఇరుగు పొరుగు గ్రామాల భక్తుల సహకారంతో అమ్మవారి సారీ కార్యక్రమం మన ఇక్కడ మొదలుపెట్టేది 3వ సంవత్సరం.
చాలా చక్కగా ఇంత ఉల్లాసభరితంగా ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషకరమైన విషయం. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అలాగే మన ఊర్లో గ్రామస్తులు, భక్తులు, ఇరుగు పొరుగు గ్రామాల భక్తులందరూ కూడా ఇటువంటి కార్యక్రమాల్లో ఎక్కడ జరిగినా కానీ తమ వంతు సహాయ సహకారాలు ఇలా అందించి ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరగడానికి సహకరించినటువంటి భక్తులందరికీ కూడా మన అమ్మవారి ఆశీస్సులు అందాలని అందరి తరఫున ధన్యవాదాలు చేసుకుంటూ మన మోపూరి వెంకటరెడ్డి నాయుడు గారు ఈ అమ్మవారి కోసం రెండు మాటలు చెప్పాలని కోరుచున్నాం.
మన కాపులపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న ముత్యాలమ్మవారికి ఆషాఢ మాసం సారి మన గ్రామస్తులు అందరూ, మా గ్రామ పక్క గ్రామంలో ఉన్నటువంటి కనకాలపేట గ్రామస్తులు అందరూ కలిసి ఏ ఆషాఢ మాసం సారి పట్టుకొచ్చి ఊరంతా బాజాభజంత్రులతో ఊరేగి ఎంతో కోలాహలంగా మన అమ్మవారికి సదుపాయంగా ఆవిడ సంతోషించేలాగా మన వారు అందరూ కూడా, మన గ్రామస్తులందరూ, మన కమిటీ వారు అందరూ కూడా కలిసి కష్టపడి ఈ ఈ ఈ ప్రోగ్రామ్ని పెట్టుకున్నాం. కానీ అమ్మవారికి ఎప్పుడూ జరగని విధంగా ఈ సంవత్సరం కనకాలపేటలో నేర్చుకున్నటువంటి మా కాపులపాలెం కనకాలపేటలో ఉన్నటువంటి వారి ఆడవారు అందరూ కోలాటం నేర్చుకుని ఆ కోలాటం మాకు బహుమతిగా, మా అమ్మవారికి బహుమతిగా ఆ కోలాటం మా గుడి దగ్గర అందరూ కూడా చేస్తున్నారు. అందు గురించి మా అమ్మవారు చాలా సంతోషించి మా అమ్మవారు మమ్మల్ని, మా గ్రామస్తుల్ని, మా పక్క గ్రామస్తుల్ని అందరినీ కూడా చాలా సంతోషంగా చూడాలని మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు చాలా.